కదా, ఏపీ ఎన్నికలు జరుగుతున్నాయి, అందరూ ఓట్లు వేస్తున్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఓట్లు వేస్తున్నారు, వృద్ధులు వేస్తున్నారు, మహిళలు వేస్తున్నారు, అటు యంగ్ యూత్ వేస్తున్నారు, ప్లస్ వచ్చేసి చాలామంది మిడిల్ ఏజ్ అందరూ అందరూ అయితే ఓట్లు హక్కు వినియోగించుకుంటున్నారు. కాకపోతే వీళ్ళందరిలో ఎవరు ఏపీ ఎన్నికల మీద ఇంపాక్ట్ చూపిస్తారు, ఒక ఒకళ్ళు ఇంపాక్ట్ ప్లేయర్గా మారుతారు అనే దానికైతే ఇప్పుడు రకరకాల భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా అన్ని వర్గాల వారు అందరికీ ఓటు వేస్తారు, రెండు పార్టీలకి ఓటు వేస్తారు. కాకపోతే మహిళలు, ముఖ్యంగా మహిళలు అనేవాళ్ళు ఏ పార్టీకి ఓటు వేస్తే ఆ పార్టీనే గెలుస్తుందని అని చెప్పేసి ఎన్నికల రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఈ సందర్భంలో చాలామంది మహిళలు అటు వైసీపీకి సంబంధించిన పథకాలను తీసుకున్నారు కాబట్టి అమ్మ ఒడి మరియు కాపు నేస్తం ఇలా మహిళా సంబంధించిన పథకాలన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటినీ వైసీపీ పార్టీకి సంబంధించిన వైసీపీ పార్టీకి సంబంధించి ప్రజలకి మహిళలను దగ్గర చేసుకుంది కాబట్టి వైసీపీ పార్టీకి మహిళలు ఓటేయడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మహిళలే ఈ యొక్క రాజకీయంలో కీలకంగా మారుతారు, ఒక ఇంపాక్ట్ చూపిస్తారు అని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. మహిళలు ఎటువైపు మొగ్గితే అటువైపు రాజకీయం ఆ పార్టీ గెలవడానికి ఛాన్స్ ఉంది. ఈ సందర్భంలో ఆ టీడీపీ కూడా మహిళలను ఆకర్షించడానికి చాలా పథకాలు పెట్టినా కానీ అటు మహిళలను టీడీపీ ఆకర్షించుకుంటుందా లేకపోతే ఇప్పటికే పథకాలు అందిన వైసీపీ పథకాలు అందించిన వైసీపీ ఆకర్షించుకుంటుందా అనే దానికైతే జూన్ నాలుగు మనకి తెలియాల్సి వస్తుంది. ఏదేమైనా కానీ మహిళలు ఏపీ రాజకీయంలో ఒక ఇంపాక్ట్ ప్లేయర్గా మారుతారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓకే మరి, thank you.